అందరికీ శరణు శరణార్థులు. కనకదాసుల వారు దేవతా స్తుతిలో మొదటగా మనము వినాయకుని గురించి రాసినటువంటి కీర్తనని విన్నాము. తర్వాత ఆయన ఒకసారి కర్ణాటకలో ఉన్నటువంటి శృంగేరి ఆలయానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ శారదామాతని, శృంగేరిలో శారదామాత నిలవైనటువంటి ప్రదేశం, అక్కడ ఆమెను దర్శించుకున్న తర్వాత ఒక అద్భుతమైనటువంటి కీర్తన రాస్తాడు శృంగేరి మాత గురించి. ఆ కీర్తనని ఈరోజు మనం తెలుసుకుందాం. ವರವ ಕೊಡು ಎನಗೆ ವಾಗ್ದೇವಿ, ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲಂಗಳ ದಯಮಾಡು ದೇವಿ. ವರವ ಕೊಡು ಎನಗೆ ವಾಗ್ದೇವಿ, ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲಂಗಳ ದಯಮಾಡು ದೇವಿ. ಶಶಿಮುಖದ ನಸುನಗೆಯ ಬಾಲೆ, ಎಸವ ಕರ್ಣದ ಮುತ್ತಿನ ಓಲೆ. ಶಶಿಮುಖದ ನಸುನಗೆಯ ಬಾಲೆ, ಎಸೆದ ಕರ್ಣದ ಮುತ್ತಿನೋಲೆ, ನಸುನಗುವ ಸುಫಲ್ಲ ಗುಣಶೀಲೆ ದೇವಿ, ಬಿಸಜಾಕ್ಷಿಯನ್ನ ಹೃದಯದೋಳು ನಿಂದಬಳೆ. ಇಂಪು ಸೊಂಪುನ ಚಂದ್ರಬಿಂಬೆ, ಕೆಂಪು ತುಟಿಗಳ ನಾಸಿಕದರಂಬೆ, ಜೊಂಪು ಮದನನ ಪೂರ್ಣ ಶಕ್ತಿ ಬೊಂಬೆ, ಒಳ್ಳೆ ಸಂಪಿಗೆ ಮುಡಿಗಿಟ್ಟು ರಾಜಿಪ ಶಾರದಾಂಬೆ. ರವಿಕೋಟಿ ತೇಜ ಪ್ರಕಾಶೆ, ಮಹಾಕವಿ ಜನರ ಹುತ್ಕಮಲವಾಸೆ, ಅವಿರಳಪುರಿ ಕಾಗಿ ನಿಲಯಾದಿ ಕೇಶವನ ಸುತನಿಗೆ ಸನ್ನುತ ರಾಣಿವಾಸೆ. ವರವ ಕೊಡು ಎನಗೆ ವಾಗ್ದೇವಿ, ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲಂಗಳ ದಯ ಮಾಡು ದೇವಿ. చాలా చక్కగా రాసినటువంటి కీర్తన ఇది శారదాంబ గురించి. ఏం రాస్తాడో చూద్దాం. ఇది విద్యాదేవత అయినటువంటి సరస్వతి స్తోత్రం. సరస్వతి యొక్క రూపమే శారదాంబ. అక్కడ ఇక్కడ ఆయన యొక్క రాసినటువంటి భాష కావచ్చు, ఆ శైలి చూస్తే కనుక ఆయన ఆసుకవి అన్నమాట. అలా పోయి కూర్చొని దర్శనం చేసుకొని కూర్చొని అక్కడికక్కడే ఆయన రాశాడంటే అసుకవి అని, అప్పటికప్పుడు రాయడం.
అలా ఆయన హుట్టు కవి, ఆయన నేర్చుకొని రాసింది కాదు అంటారు. హుట్టు కవి, వరకవి అని ఆయనకి బిరుదులు. హుట్టు కవి, పుట్టుతూనే ఆయన కవి అంట. వరకవి అంటే ప్రత్యక్షంగా దైవాన్ని దర్శించి ఆయన వరము ద్వారా పొందినటువంటి కవితా యోగం ఆయనకు వచ్చింది అంటారు. అంటే ఆ శారదాంబ, ముద్దు ముద్దు శారదాంబ గురించి ప్రతి ఒక్క చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఇది చూస్తే ఎంత అద్భుతంగా రాసింటాడంటే, ఇది ఇందులో ఒక కళాత్మకమైనటువంటి కౌశల్య ప్రదర్శనానికి ప్రతీక. అంటే ఒక కళ. ఆమె ముఖము, ఆయన కన్నులు, ఆమె పెదాల గురించి వర్ణించడం అనేది ఒక కళతో కూడినటువంటి ఒక రచన అన్నమాట ఇది. తను మన శృంగేరికి వెళ్ళినప్పుడు రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి కీర్తన అని చెప్పవచ్చు. మరి ఏమి దీనికి అంటే చూద్దాం. వరవ కొడు ఎనగే వాగ్దేవి, ఓ తల్లి నాకి వరమివ్వు, వరమివ్వు తల్లి నాకు, నిమ్మ చరణ కమలంగళ దయమాడు దేవి. నీ యొక్క చరణ కమలాలు, చరణ కమలాలంటే ఆమె యొక్క పాదాలు, చరణం అంటే పాదం, ఆ పాద పద్మాలతో పోలుస్తాడు ఆయన. కమలం అంటే ఆ కమలం పువ్వులతో ఆమె పాదాలని పోలుస్తూ నాకు దయచేయి, నాకు దయచేయమ్మా, నా మీద దయ ఉంచు తల్లి అని పాడ్డం అనమాట. శశిముఖ నసునగయ బాలె, ఒక ముగ్ధ మనోహర సౌందర్యం అమ్మ అనేది. శశి అంటే ఒక చంద్రుని యొక్క ముఖం, చంద్రుడు ఎంత అందంగా ఉంటాడో అలాంటి ముఖం కలిగిన దాన. నసునగే చిరునవ్వుతో ఉన్నటువంటి ముఖము కలిగిన దాన. ఎసవ కర్ణద ముత్తిన ఓలె, అంటే కర్ణ అంటే చెవు, చెవులిలో ఆమె ముత్తుపు వాలే అంటే కమ్ములు పెట్టుకున్నావు. ఓలే, బాలే ఓలే. చూడండి, శశిముఖద నసునగియ బాలే ఎసవ కర్ణద ముత్తిన ఓలే. నీ చెవులకి నీవు ఎలాంటి ముత్తిన ఓలే అంటే ముత్యాలతో కూడినటువంటి ఆ కమ్మలు పెట్టుకున్నటువంటి ఓ దేవి, నసునగువ సుఫల్ల. చూడండి, అంటే సుపల్ల, నసునగువ అంటే చిరునవ్వు, చిరునవ్వు నీవు చిరునవ్వితే, నీవు చిరునవ్వు నవ్వితే కనుక ఏమి కనిపిస్తుందంటే సుఫల్ల అంటే చందనమైనటువంటి పళ్ళు గనదానా అని. ఆ పళ్ళు ఎంతో అందంగా ఉన్నాయి. ఆమె ముఖములో ఆమె నవ్వినప్పుడు పళ్ళను కూడా ఆయన వర్ణిస్తాడు.
గుణశీలే నసునగువ సుఫల్ల మంచి అందమైనటువంటి దంతాలు కలిగినటువంటి దానా. దేవి బిసజాక్షి, బిసజాక్షి అంటే కమలం లాంటి కన్నులు కలదానా అని. బిసజాక్షి ఎన్న హృదయుಳು నిందవಳೆ. బిసజాక్షి నందను అంటే ఆమె కన్నుల్ని కమలంతో పోల్చాడు అనమాట. కమలం లాంటి కన్నులు కలదానా. అలాగే ఇంపు సొంపిన చంద్రబింబే. చూడండి, ఒక్కొక్క వాక్యం కూడా ఎంత అందంగా రాస్తాడంటే ఈయన. ఇంపు, దీంట్లో కవిత్వం అంటే ఛందస్సు కలిగింది, తర్వాత ప్రాసలు కూడా కలిగింది. ప్రాస ఉంది, ఛందోబద్ధంగా రాసినది. ఇది సంగీతం కూడా, ఇది కళ్యాణి రాగంలో రాసినాడు ఆయన. ఇంపు సొంపిన చంద్రబింబే, ఇంపు సొంపు కలిగినట్టే మంచి సొగసైనటువంటి ముఖం, చంద్రబింబం లాంటి ముఖము కలిగిన దాన. కెంపు తుటిగల నాసికద రంభే, బింబే రంభే, కెంపు తుటిగల నాసికద రంభే. కెంపు అంటే ఎర్రనైనటువంటి, తుటిగల అంటే పెదాలు కలిగిన, నాసికద అంటే నాలుక, ఎర్రని నాలుక, ఎర్రని పెదాలు కలిగినటువంటి రంభే అంటే రంభలాంటి ఒక అందమైనటువంటి దానా. జోంపు మదనన పూర్ణ శక్తి బొంబే. జోంపు అంటే మత్తు కలిగినటువంటి, మదనన అంటే మన్మధుడు, మన్మధుడు అంటే మత్తెక్కించేవాడు అని. మన్మధుడికి మరొక పేర్లు మత్తెక్కించేవాడు. అతను మనుషుల్ని చూస్తే మన్మధుడు ఆవహిస్తే మత్తు ఎక్కిపోతాం అన్నమాట మనం. కనుక ఆమె ఎలా ఉంది అంటే ఆమె ముఖము జోంపు మదనన, మత్తు కలిగినటువంటి మదనం, మన్మధుడు లాంటి పూర్ణ శక్తి, పూర్ణ శక్తి, మన్మధుడి యొక్క పూర్ణ శక్తి కలిగినటువంటి బొంబే, సమ్మోహన శక్తి పూర్ణ రూపమైనటువంటి బొంబే. నీవు ఎలాంటి ఆకారం నీకుంది, ఎలాంటి నీవు చిత్తరువు నీది, ఎలాంటి బొమ్మ నీవంటే మన్మధుని యొక్క మన్మోహకమైనటువంటి రూపము కలదాన. నీవు ఎంతో సమ్మోహకంగా ఉన్నావు. మన్మధుడు ఎలాగైతే సమ్మోహంగా మత్తు కలిగినటువంటి శరీరము కలవాడో నీవు కూడా అంత శరీరం, నీ శరీరం చూస్తే, నీ ముఖం చూస్తే మత్తు వస్తుందంటే అంతటి అందమైనటువంటి దానాన్ని. ఒళ్ళే సంపగి ముడిగిట్టు రాజిప శారదాంబే. రాజిప అంటే విరాజిల్లేటువంటి, అంటే చూడండి, ఇంపు సొంపిన చంద్రబింబే, ಕೆಂಪು ತುಟಿಗಳ ನಾಸಿಕದ ರಂಭೆ, ಜೊಂಬು ಮದನನ ಪೂರ್ಣ శక్తి బొంబೆ, ಒಳ್ಳೆ సంపెಗೆ ముడిగిట్టు రాజిప శారదాంబే. అంటే ఆమెను ఒక పక్క ఆమె శారీరక వర్ణన, ఆమె యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తూ రాసినటువంటి, అంటే ఆ కాలంలో దేవీ దేవతల్ని కూడా చాలా అద్భుతంగా వర్ణించేవాళ్ళు అనమాట. అందులో కొంచెం శృంగార రసభరితంగా కూడా ఉంటాయి. అయితే అది తప్పైతే కాదు, ఎందుకంటే కవిలో ఉన్నటువంటి ఆ కవితా దృష్టిని మనం చూడాలి తప్ప అదేదో చెడ్డది అనేటువంటి భావన కాదు. ఈ విషయంలో కనకదాసుల వారు కూడా చాలా చాలా శృంగార రసభరితమైనటువంటి మోహన తరంగిణి అనే గ్రంథం రాశాడనమాట. అది ఒక శృంగారభరితమైనటువంటి కథ. అది అందులో కూడా చాలా చక్కగా వర్ణిస్తాడు తన భార్యని ఊహించుకుంటూ, అలాగే శ్రీకృష్ణదేవరాయల యొక్క భార్యను కూడా ఊహించుకుంటూ రాసినటువంటి మోహన తరంగిణి. కాబట్టి కనకదాసుల వారి యొక్క కీర్తనల్లో భక్తి, శృంగారము, అలాగే అందాన్ని అంటే సౌందర్య పిపాస, సామాజిక చైతన్యము అన్నీ మనము కనిపిస్తాయి. ఆయన కేవలం ఒక విధానానికో, ఒక పద్ధతికో, ఒక దీనికే ఆయన సీమితమైనటువంటి కవి కాదు. అందుకనే ఆయన్ని వరకవి అంటాం, హుట్టు కవి. ఇప్పుడు కాళిదాస్ కూడా ఎంతో అద్భుతంగా మేఘ సందేశంలో రాస్తాడనమాట, అందాన్ని వర్ణిస్తాడు. అదే రకంగా చాలామంది కవులు, ఒకరిని కాదు చాలామంది కవులు వాళ్ళు తల్లిలో, ఆ దేవతలో వాళ్ళు శృంగారాన్ని, భక్తిని, అందాన్ని, సౌందర్యాన్ని అన్నింటినీ కలగలిపి వాళ్ళు రాస్తారనమాట వాళ్ళ కవిత్వం. అది వాళ్ళ గొప్పతనం. ఇంపు సొంపిన చಂದ್ರಬಿಂಬೆ, ಕೆಂಪು ತುಟಿಗಳ ನಾಸಿಕದ ರಂಭೆ, ಜೊಂಪು ಮದನನ ಪೂರ್ಣ శక్తి బొంబೆ, ಒಳ್ಳೆ సంపెಗೆ ముడిగిట్టు రాజిప శారదాంబే. తర్వాత రాస్తాడాయన, రవికోటి తేజ ప్రకాశే. రవికోటి తేజస్ ప్రకాష్ అంటే, రవికోటి అంటే మనం ఈ సూర్యుడు, రవి అంటే సూర్యుడు, సూర్యుడు ఎలాగైతే వెలుగుతూ ఉంటాడో అలాంటి తేజ ప్రకాశం కలిగినటువంటి ఒక అమ్మ. సూర్యుడు ఎలా తేజస్సు ఉంటాడో అంత తేజస్సు కలిగినటువంటి ముఖము కలిగిన దాని అమ్మ.
మహాకవి జనర హృత్కమలవాసే అంటే మహాకవి, మహాకవులకి మరియు ప్రజల్లో వాళ్ళ యొక్క హృదయాల్లో నివాసమున్నటువంటి దానా మహాకవి జనర హృత్ కమలవాసే, వాళ్ళ హృదయాలను నిలిచినటువంటి దేవి. అవిరళపురి కాగి నిలయాది కేశవన సుతనిಗೆ సన్నుత రాణివాసే. అవిరళపురి అంటే మనం శృంగేరి అని అర్థం. అవిరళపురి అంటాం. అవిరళ అంటే శృంగేరిపురం, సుత అంటే శిష్య అని అర్థం. ఇంకొక పదం కొడుకు అని. సుత అంటే కొడుకు అని కూడా అర్థం ఉంది, సుత అంటే శిష్య అనేది కూడా అర్థం ఉంది. ఈ రకంగా అయినా తవన సుతనికి సన్నుత రాణివాసే అంటాడు. ఇక్కడ అన్ని రకాలైనటువంటి భావనలు కూడా ఇందులో ఉంటుంది. భక్తి ఉంటుంది, అనురక్తి ఉంటుంది, ఆమె పట్ల అనురాగం ఉంటుంది, సౌందర్యాన్ని పొగుడుతూ రాసినటువంటి మాట. ವರವ ಕೊಡು ನನಗೆ ವಾಗ್ದೇವಿ, ನಿಮ್ಮ చరణ కమలంగళ దయమాడు దేవి. ఇక్కడ చూడండి, ఆమె చరణాలకి పాదాలకి నమస్కరిస్తూ పాడతాడు. అమ్మా నన్ను దయతలుచు అని. ఒక పక్క దయతలుచు అని పాడుతూ శశిముఖದ నసునగయ బాలే ಎಸವ ಕರ್ಣದ ಮುತ್ತಿನೋಲೆ ನಸನಗುವ ಸುಪಲ್ಲ ಗುಣಶೀಲೆ ದೇವಿ ಬಿಸಜಾಕ್ಷಿಯನ್ನ ಹೃದಯ ಧೂಳು ನಿಂದವಳೇ ಇಂಪು ಸೊಂಪಿನ ಚಂದ್ರಬಿಂಬೆ ಕೆಂಪು ತುಟಿಗಳ ನಾಸಿಕದರಂಬೆ ಜೋಂಪು ಮದನನ ಪೂರ್ಣ శక్ತಿ ಬೊಂಬೆ ಒಳ್ಳೆ ಸಂಪೆಗೆ ಮುಡಿಗಿಟ್ಟು ರಾಜಿಪ ಶಾರದಾಂಬೆ ರವಿಕೋಟಿ ತೇಜ ಪ್ರಕಾಶೆ ಮಹಾಕವಿ ಜನರ ಹೃತ್ಕಮಲವಾಸೆ ಅವಿರಳಪುರಿ ಕಾಗಿ ನಿಲಯಾದಿ ಕೇಶವನ ಸುತನಿಗೆ ಸನ್ನುತ ರಾಣಿವಾಸೆ ವರವ ಕೊಡು ಎನಗೆ ವಾಗ್ದೇವಿ ನಿಮ್ಮ చరణ కమలంగళ దయమాడు దేవి. ఈ రకంగా రాయడం అనేది అందరికీ సాధ్యం కాదు. అంటే ఒక దేవిని వర్ణిస్తూ పాడడం, లేకపోతే ఒక దేవతని అక్కడికక్కడే కూర్చొని ప్రసన్నం చేసుకొని చూస్తూ ఒక విగ్రహం. ఇప్పుడు శృంగేరిలో మనం అమ్మవారిని దర్శిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి యొక్క ఆ ముఖం కావచ్చు, ఆ కళ. ఆ రోజుల్లో ఆదిశంకరాచార్యులు వారు ఈ పీఠాన్ని స్థాపించినారు అని చెప్తారు. ఆదిశంకరాచార్యులు వారు ఆ పీఠం స్థాపించినప్పుడు ఆ శారదాంబని అక్కడ ఆయన ప్రతిష్టాపన చేశారు అని చెప్తారు.
మరి అంటే ఆ చెక్కిన శిల్పి యొక్క గొప్పతనాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఎంత అద్భుతమైన, నేను కూడా 2-3 సార్లు వెళ్ళాను అక్కడికి. శృంగేరి శారదాంబ దర్శనానికి వెళ్ళినప్పుడు చూస్తే నిజంగా ఎంత అందంగా చెక్కారంటే మనం నమ్మలేని విధంగా ఉంటుంది అనమాట. అంటే ఆ కన్నులు కావచ్చు, ముఖం నిజంగా మనిషేనేమో అనుకోవచ్చు. ఆ కన్నులు నిజమైన జీవకళ ఉన్నటువంటి కన్నులు అనమాట. మనం చూస్తే కనుక నిజంగా ఒక దేవత అక్కడ కూర్చొనింది, ఆమె సజీవంగా ఉందేమో అని మనమే మోసపోయేంతగా ఉంటుంది అనమాట. అంటే మనం నిజమైన మనిషి అనుకుంటాం. ఆ కన్నులు, ఆ మూక్కు, ఆ చెవులు ఇవన్నీ. అందుకని ఆయన ఎలాంటి ముఖమయా అని చెప్పినప్పుడు శశిముఖద నసునగయ బాలే అంటే ఎంత చిరునవ్వు ఉంటుందన్నమాట. ఆమె పెదాలపైన చిరునవ్వు కలిగినటువంటి బొమ్మ అది. అందుకే చెప్తాడు ఆయన, జొంపు మదనన పూర్ణ శక్తి బొంబే అంటాడు ఆయన. కర్ణద ముత్తినోలే ఆమె పెట్టుకున్నటువంటి ఆ కమ్మల గురించి చెప్తాడు. తర్వాత ఇంపు సొంపిన చంద్రబింబే, అది ఎంత ఇంపుగా సొంపుగా ఉన్నావమ్మా. కెంపు తుటిగల నాసికద రంభే. చూడండి ఇక్కడ, అంటే ఈ పెదాలని వర్ణించేటప్పుడు రంభే అంటాడు ఆయన. కెంపు తుటిగల నాసికద రంభే, ఎర్రనైనటువంటి పెదాలు కలిగినటువంటి రంభ. అంటే పెదాలని వర్ణించేటప్పుడు ఆయన రంభ అంటాడు. అంటే రంభ ఎంత అందంగా ఉంటుందో ఆ రంభతో పోలుస్తాడు ఈ పెదాలని అన్నమాట. తర్వాత జోంపు మదనన పూర్ణశక్తి బొంబే. ఆమె ఎట్లా ఉంటుంది, ఆమె ముఖం చూసినప్పుడు మనకు ఒక రకంగా మత్తు వస్తుందంట. ఎలాంటి మత్తు అంటే మన్మధుణ్ణి చూసినప్పుడు మనకు ఎలాంటి మత్తు కలుగుతుందో, ఒక మోహ శక్తి ఉంటుందో, అంటే సమ్మోహన శక్తి అంటాం. ఒక్కొక్క అందాన్ని చూసినప్పుడు ఒకసారి మనము నిశ్చలంగా ఉండిపోతాం అంతే. అంటే ఒక అద్భుతమైనటువంటి సౌందర్య రాశిని చూసినప్పుడు మనకి ఎలాంటి భావన కలగదు, చూస్తూ అలా ఉండిపోతాం. అది మన్మథ శక్తి యొక్క గొప్పతనం అన్నమాట. అందుకని మోహన, అంత సమ్మోహన కలిగినటువంటి ఓ చోంపు మదనన పూర్ణశక్తి గొంబే అంటే ఒక బొమ్మ, ఎంత అందంగా ఉన్నావమ్మా నువ్వు, నీ అందం మత్తెక్కిస్తా ఉంది కదా. ఎలాంటి మత్తు అంటే మన్మధుని యొక్క మత్తు. మన్మధుడు మనల్ని ఆవహిస్తే వచ్చేటువంటి మత్తు ఎలా ఉంటుందో నిన్ను చూస్తే మాకు అలాగే ఉంటుందమ్మా అని పాడతాడు. రవికోటి తేజ ప్రకాశ, రవికోటి అంటే సూర్యులు ఎంతో మంది సూర్యులు కలిస్తే వచ్చే ప్రకాశం. ఒక రవి కాదు, ఒక రవి కాదు అంటే నక్షత్రాలు అనుకోండి. ఆ నక్షత్రాలు ఎన్నో నక్షత్రాలు కలిస్తే ఎంత వెలుగు వస్తుందో, అలాగే సూర్యులు ఇంకా కొంతమంది కలిస్తే ఎంత వెలుగు వస్తుందో, ఎంత తేజస్సు అంటే ఆయన ఇక్కడ కంపారిజన్ ఏంటంటే తేజస్సు, రవికోటి తేజ ప్రకాశ.
అంతటి ప్రకాశవంతమైనటువంటి వదనము నీది అని పొగుడతాడనమాట. మహాకవి జనర హృత్కమలవాసే అవిరళపురి కాగి నిలయాది కేశవన సుతనిಗೆ సన్నుత రాణివాసే అని చెప్తాడు. కనుక కనకదాసుల వారు రాసినటువంటి ఇది ఎవరికి సాధ్యం కదా. ఇంత అందంగా, ఇంత సమ్మోహనంగా, అంటే పొగుడుతూ రాయడము, వర్ణిస్తూ రాయడము, కంపారిజన్ చేయడం. అంటే మన్మధునితో కొద్దిగా, తర్వాత సూర్యునితోనూ, మన్మధునితోనూ, చంద్రునితోను చూడండి, సూర్యుడిని, చంద్రుణ్ణి, మన్మధుణ్ణి, అలాగే ఈ అందరినీ ఆయన ఎవరెవరు ఏ ఏ భాగాన్ని ఎవరితో పోల్చాలో ఆ రకంగానే పోల్స్తూ ఎంతో సౌందర్యాత్మకంగా చెబుతూనే మొట్టమొదటి మనం గమనించాల్సింది వరవ కొడవు ఎనగి వాగ్దేవి, నాకు వరవియమ్మ, అది మర్చిపోలేదు ఆయన. నీ చరణ కమలంగళ దయమాడు, నీ చరణ కమలాలతో నన్ను ఆశీర్వదించు, నీ పాదాలతో నన్ను ఆశీర్వదించు, నీ చరణాలతో నన్ను ఆశీర్వదించమ్మా అని చెప్పి చెప్తూ వ్రాసినటువంటి కీర్తన చాలా అద్భుతమైందని చెప్పుకోవచ్చు.